అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను అమ్మవారికి అభిషేకం చేస్తూ పాడుకున్న పాట పాడుతున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అభిషేకమే సేతు అంబకు జగదంబకు, అందాల బొమ్మకు అమ్మల గన్నమ్మకు. అభిషేకమే సేతు అంబకు జగదంబకు, అందాల బొమ్మకు అమ్మల గన్నమ్మకు, అందాల బొమ్మకు అమ్మల గన్నమ్మకు. అభిషేకమే సేతు అంబకు జగదంబకు. కుంకుమాభిషేకము సౌభాగ్యదాయకము, పసుపుతో అభిషేకము ఆరోగ్యకారకము. కుంకుమాభిషేకము సౌభాగ్యదాయకము, పసుపుతో అభిషేకము ఆరోగ్యకారకము. అభిషేకమే సేతు అంబకు జగదంబకు, అందాల బొమ్మకు అమ్మల గన్నమ్మకు, అందాల బొమ్మకు అమ్మల గన్నమ్మకు. అభిషేకమే సేతు అంబకు జగదంబకు. పంచామృతాభిషేకము సిరి సంపదలిచ్చును, పంచగవాభిషేకము సర్వ పాపహరణము. పంచామృతాభిషేకము సిరి సంపదలిచ్చును, పంచగవాభిషేకము సర్వ పాపహరణము. పూలు పండ్ల అభిషేకము ఆనందములిచ్చును, అమ్మను నమ్మిన వారికి సకల శుభముల సగును. పూలు పండ్ల అభిషేకము ఆనందములిచ్చును, అమ్మను నమ్మిన వారికి సకల శుభములు సగును. అమ్మను నమ్మిన వారికి సకల శుభములు సగును. అభిషేకమే సేతు అంబకు జగదంబకు, అందాల బొమ్మకు అమ్మల గన్నమ్మకు, అందాల బొమ్మకు అమ్మల గన్నమ్మకు. అభిషేకమే సేతు అంబకు జగదంబకు. Thank you అండి. Thank you for watching. Please subscribe my channel.